గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు 16వ తారీఖున nandyal జిల్లా, కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా శ్రీశైల దివ్యక్షేత్రాన్ని సందర్శించడానికి ఆయన రావడం, ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం కూడా తగినన్ని ఏర్పాట్లను పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. జ్యోతిర్లింగం, శక్తిపీఠం రెండూ కలిసినటువంటి అద్భుత క్షేత్రం శ్రీశైలం. అటువంటి క్షేత్రానికి భారత ప్రధాని రావడం అనేటువంటిది మరింత ప్రాశస్త్యాన్ని పెంచుతుంది, ప్రాచుర్యాన్ని పెంచుతుంది అనేటువంటిది కూడా తెలియజేస్తుంది. దేవదేవుడికి సంబంధించినటువంటి ఈ శ్రీశైల క్షేత్ర ప్రాముఖ్యత తెలుసుకుని ప్రధానమంత్రి గారు రావడం నిజంగా మంచిది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాన్ని భక్తుల సౌకర్యాలు ఏ రకంగా పెంచాలి, ఇక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. అటవీ శాఖ భూములు ఉండడం మూలాన ఇక్కడ తగిన వసతులు కల్పించడానికి స్థలం లేకపోవడం మూలాన చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాటి మీద కూడా కేంద్ర ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అనేక రఫాలుగా మాట్లాడడం జరిగింది. దానికి కూడా ఒక పరిష్కారం వస్తుందని మేము భావిస్తున్నాం. చేసిన తర్వాత ఈ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి పరచడానికి కూడా ఉపయోగించుకుంటారనేటువంటి తెలియజేసుకుంటూ, దీని తర్వాత ప్రధానమంత్రి గారు కర్నూలు పర్యటనలో మహాసభ పెద్ద 3 లక్షల మందితో సభని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తయిపోయి అద్భుతంగా జరుగుతుందనేటువంటిది భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి రోజు నుంచి కూడా, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అడగకముందే అన్నీ మనకు సౌకర్యాలని కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఏవైతే కోరుతా ఉన్నారో రిక్వెస్ట్, ఒకవైపు మనకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి విశాఖ ఉక్కును తీసుకుంటే దాన్ని ఆపేశారు. ఆపేయడంతో పాటు దానికి అదనంగా నిధులు అందించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు రాయలసీమకు ప్రత్యక్షంగా పరోక్షంగా బెనిఫిట్ కావాలంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి. ఆ ప్రాజెక్టుకి వాళ్ళు నిధులు అందించడం జరిగింది. అమరావతికి నిధులు అందించడం జరిగింది. 70,000 కోట్లతో నేషనల్ హైవేల అభివృద్ధి జరగడం జరుగుతుంది. మరో 70 నుంచి 80 వేల కోట్లతో రైల్వే ప్రాజెక్టులు టేకప్ చేయడం జరుగుతుంది. ఇవి కాకోకుండా ముఖ్యమంత్రి గారు అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులను చేపట్టారు. మీరు వింటా ఉన్నారు, పోలవరం బనకచర్ల అనేటువంటిది, అది రాయలసీమకు ప్రత్యక్షంగా ఇవన్నింటికీ కూడా కేంద్రం మద్దతుగా బాసటగా నిలుస్తూ ఉంది అనేటువంటిది మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఏదో పర్యటనకు వచ్చారు, ఒక రెండు మాటలు చెప్పాలి అనేటువంటి ఆలోచన ఎన్డీఏకు ఉండదు. నిరంతరం కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం.